Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఈ బుట్ట మేకింగ్ వీడియో ఫుల్ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బుట్టకు వచ్చేసి నేను అడుగు నిన్నటి వీడియోలోనే పోస్ట్ చేసేసాను. ఆ వీడియో కనుక చూడకపోతే కనుక మన ఛానల్లో వీడియోలలో ఉంటుంది, చూడండి. ఇక్కడ వచ్చేసి నేను మొత్తం అడుగు అనేది వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంతవరకు మీకు పార్ట్ వన్ అనేది చూపించాను, మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. చూడకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు అడుగు వేసుకున్న తర్వాత ఇక్కడ సెంటర్లలో వైర్లు ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా ఈ వైర్లు. ఈ వైర్లను మనము రెండు వైర్లను చూడండి, ఇక్కడ సెంటర్ దగ్గర గ్యాప్ ఎక్కువ ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి రెండు వైర్లను ఆపోజిట్ సైడ్ ఉన్న వైర్ను రెండు వైర్లను ఇలా తీసుకొని నార్మల్ not, basic not అనేది వేసుకోవాలి మనం. డైమండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, చాలామంది కామెంట్లు అడుగుతూ ఉన్నారు, రన్నింగ్ వేర్ అయితే మనకి ఇట్లా డైమండ్ షేప్ బుట్టలు అల్లేటప్పుడు, క్రాస్ డైమండ్ షేప్ బుట్టలు కానీ ఇలా డైమండ్ షేప్ బుట్టలు కానీ అల్లేటప్పుడు ఎటువంటి రన్నింగ్ వేర్ అనేది మనం యూజ్ చేసుకోము. సో రన్నింగ్ వేరు అవసరం లేకుండానే ఈ బుట్టలు అనేవి అల్ అల్లటం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు రెండు వైర్లు అనేవి జాయింటింగ్ అనేది చేశాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న వైరు, ఈ వైర్ను ఇలా సైడు బ్లాక్ వైర్లు కనిపిస్తున్నాయి కదా, ఇటు సైడ్ అనేవి అల్లుకుంటూ రావాలి. వీడియోలో చూపించిన విధంగా మీరు అల్లేసేయండి. ఇలా మనకు black wire black colour wire కనిపిస్తుంది కదా నాట్లు, ఆ మూడు దగ్గర వరకు ఇలాగే అల్లుకుంటూ రండి. చూసారు కదా, ఈ విధంగా వన్ బై వన్ ఒక్కొక్క వైర్ను అల్లేసుకుంటూ రావాలి. మొత్తం ఇంతకు ముందుకు నెలలో నేను ఒక వీడియో అనేది చేశాను, ఏంటంటే డైమండ్ షేప్ వచ్చేలాగా ఏ విధంగా అల్లుకోవాలనేసి నేను ఒక వీడియో అనేది చేసి ఉన్నాను. ఆ వీడియో కనుక చూడకపోతే కనుక మన ఛానల్లో ఉంటుంది చూడండి. తప్పకుండా మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. మన ఛానల్లో ప్లేలిస్ట్లో వైర్ ఇన్ తెలుగు అని ఉంటుంది, దాంట్లో కూడా మీరు చూసేయచ్చు. సో ఇప్పుడు తర్వాత ఇటు సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడు, ఇక్కడ ఇక్కడ సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడ్ అల్లుకోవాలి. ఇప్పుడు మనం ఇటు సైడ్ ఏ విధంగా అల్లాము, ఇటు సైడ్ కూడా అదే విధంగానే అల్లుకుంటూ రావాలి. ఈ డైమండ్ షేప్ మొత్తం డైమండ్ షేప్ వచ్చేంత వరకు మీకు అల్లి చూపిస్తాను ఫ్రెండ్స్. లెంత్ ఎక్కువగా ఉందని స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే మీకు పొరపాట్లు అనేవి జరుగుతాయి, అలాగే కన్ఫ్యూజ్ అవుతారు, ఇంకా డౌట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో మీరు ఒక వీడియోని ఫుల్ వాచ్ చేశారంటే, ఫుల్ వీడియో ఎంత అయిపోయేంత వరకు చూసారంటే మీకు ఎటువంటి డౌట్స్ రావు, అలాగే మీరు ఎటువంటి పొరపాట్లు కూడా చేయరు. సో ఈ విధంగా మనము ఇటు సైడ్ కూడా ఒక నాట్ అనేది ఒక వరుస అనేవి అల్లేసుకుంటూ వచ్చేసాము.
చూసారు కదా, ఇలా కూడా అల్లేసాము. ఇలా అల్లిన తర్వాత మళ్ళీ సెంటర్లో ఇక్కడ ఇంటూ షేప్లో కనిపించే దాలను మాత్రమే అల్లుకుంటూ రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకి ఇంటూ షేప్లో ఇంకా ఉంది కదా, సో ఈడున్న నాటును కూడా మనము ఇదే విధంగానే ఈ రెండు వైర్లను కలుపుకొని బేసిక్ not, normal not అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నాట్ అనేది వేసుకోవాలి. ఇటు సైడ్ ఉన్న వైర్ని ఇటు సైడు, ఇటు సైడ్ ఉన్న వైర్ని ఇటు సైడ్లు ఇట్లా అల్లుకుంటూ రావాలి వన్ బై వన్. మనకు మొత్తం చివరిగా వచ్చేసరికి ఒక నాట్ మాత్రమే మిగులుతుంది. అలా నాట్ వచ్చినప్పుడు మనకు డైమండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను, మీరు ఎటువంటి డౌట్స్ అనేవి ఉండవు మీకు. మేబీ అనుకుంటున్నాను మీకు ఎటువంటి డౌట్స్ అనేవి లేకుండానే నేను వీడియోస్ అనేవి చేస్తున్నానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలని కానీ నాకు కామెంట్లు అడగని నేను తప్పకుండా వీడియోస్ అనేవి చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనకు డైమండ్ షేప్ వచ్చేలాగా బుట్టలు అల్లుతూ వెళ్తున్నాను. సో ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా అల్లుకోండి. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ కూడా ఈ వైర్ని తీసుకొని ఇటు సైడ్ కూడా ఈ నాలుగు వైర్లు ఉన్నాయి కదా, ఈ నాలుగు వైర్లను కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని అల్లుకుంటూ రావాలి. మన ఛానల్ ఓపెన్ చేసి చూసారంటే బుట్టలకు సంబంధించిన ప్రతి ఒక్క డౌట్కు మీకు వీడియోస్ వీడియోస్ ద్వారా క్లారిఫై అయిపోతాయి. సో వీడియోస్ మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ని చెక్ చేయండి. చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది. అలాగే ఎటువంటి డౌట్స్ కూడా మీకు ఉండవు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇదే ప్రాసెస్లోనే నేను అల్లుకుంటూ వచ్చేస్తున్నాను. చివరి వరకు అల్లేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా అల్లుకోవాలి. మళ్ళీ తర్వాత ఇక్కడ ఇంటూ షేప్ ఉంది కదా, ఈ ఇంటూ షేప్లో ఇలా అల్లుకుంటూ అల్లుకుంటూ వచ్చేసరికి మనకు డైమండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా మనకు వన్ బై వన్ ఈ విధంగా అల్లుకుంటూ వచ్చేస్తూ వస్తున్నాను. సో లెంత్ ఎక్కువగా ఉండటం వల్ల నేను కొంచెం ఫాస్ట్ వర్డ్లో పెట్టానండి వీడియో. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు లాస్ట్కు ఒక డైమండ్ షేప్ వచ్చేంత వరకు అల్లుకోవాలి. లాస్ట్కు ఒకటే ఒకటి ముడి అనేది రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు ఒకటే ఒక ముడి అనేది వచ్చేంత వరకు అల్లేసుకోండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్. మీరు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. నాకు ఆ ఒక్క చిన్న రిక్వెస్ట్ అనేది మీరు తీరుస్తారనుకుంటున్నాను.
సో మన వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను డైమండ్ షేప్ వచ్చేలాగా అల్లాను కదా, ఇక్కడ మొత్తం ఈ విధంగా డైమండ్ షేప్ వచ్చిందో ఇదే ప్రాసెస్లోనే మనకు మొత్తం అనేవి ఇటు సైడు మనము గ్యాప్లు ఉన్నాయి కదా, ఇవి మొత్తం అనేది అల్లేసుకోవాలి. నేను మొత్తం అయితే అల్లేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అనేది అల్లేసాను. ఇలా డైమండ్ షేప్ వచ్చేంత వరకు అల్లేసి మనకి ఇలా డైమండ్ షేప్ వచ్చేంత వరకు అల్లుకోవాలి. ఇలా అల్లుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ షేప్ అనేది వస్తుంది. ఇలా అల్లిన తర్వాత మనకు సెంటర్లలో బ్లాక్ కలర్ వైర్లు ఉన్నాయి కదా, ఈ బ్లాక్ కలర్ వైర్లను ఫస్ట్ కొంచెం ముడి అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనము నార్మల్ not అనేది వేసుకోవాలి. ఈ రెండు బ్లాక్ కలర్ వైర్లను జాయింటింగ్ చేసుకొని ఇలా ముడి అనేది వేసుకోవాలి. ఇదే విధంగానే మనకు ఎక్కడెక్కడైతే బ్లాక్ కలర్ వైర్లు కనిపిస్తున్నాయో మీకు అక్కడ మొత్తము ఇలా వైర్లతోటి నార్మల్ not అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం బ్లాక్ కలర్ ఉన్న వైర్ల మొత్తాన్ని ఇదే విధంగానే నార్మల్ not అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. నేను మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, నేను మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసిన తర్వాత మనం ఇక్కడ రెండు వైర్లను కలుపుకుంటూ ఒక నాట్ అనేది వేసుకున్నాం కదా, బ్లాక్ కలర్ది, నలుపు కలర్ది. ఈ నలుపు కలర్ వైర్లను ఇలా మనకు ఈ ఒక్క ఈ వైర్ తీసుకొని ఇటు సైడ్ అల్లుకోవాలి, ఈ వైర్ వచ్చేసి ఇటు సైడ్ అల్లుకోవాలి. ఈ విధంగా మనకు చివరిగా వచ్చేంత వరకు ఇలాగే మనకు నార్మల్ not ముడి చివరికి వచ్చేంత వరకు అల్లుకుంటూ రావాలి. సో చూడండి, మనం ఈ స్టెప్స్ అన్నీ అల్లుకుంటూ వచ్చేసరికి మీకు బుట్ట అడుగు అనేది పర్ఫెక్ట్గా మనకు మూలలు పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. సో మీరు బుట్ట అల్లుకుంటూ పోండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఒక చిన్న ఇంకొక చిన్న విషయము, మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే నేను చెప్పే వైర్ కొలతల కంటే ఇంకా కొంచెం పెద్దగానే కొలతలు అనేవి తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు బై మిస్టేక్ అల్లుతూ ఉంటారు కదా, అప్పుడు అల్లినా సరే వైర్లు అనేవి తక్కువ కాకుండా ఉంటాయి. మీరు అనుకున్న స్టేజ్లోకి మీ బుట్ట అనేది వస్తుంది. మీరు ముందే తక్కువగా వైర్ తీసుకున్నట్లయితే మీకు బుట్ట సైజ్ అనేది తగ్గిపోతుంది. సో ఒకసారి అది గమనించండి. నేను చెప్పే కొలతల కంటే ఒక ఒక స్కేల్ కానీ ఒక స్కేల్తో కొలిసేది కానివ్వండి, లేదంటే టేప్ తోటి ఒక మీటర్ కానివ్వండి, అట్లా ఎగస్ట్రా తీసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు అడుగు సరిగా పెట్టుకోలేకపోవటం వల్ల వైర్లు అనేవి హెచ్చు తగ్గులు అనేవి వచ్చేసి మనకు బుట్ట హైట్ అనేది సరిగా రాదు. సో అది గమనించండి. ఒక నేను చెప్పేది అలాగంటే కొంచెం ఎక్కువనే పెట్టుకోండి. నేనైతే నేను అల్లే వాటికి నాకు పర్ఫెక్ట్గా బుట్ట సైజ్ అనేది వచ్చేస్తుంది, ఓకేనా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అల్లేసుకుంటూ రావాలి. ఇలా బ్లాక్ కలర్ వైర్ తోటి ఇలా మొత్తం అనేది అల్లేసుకుంటూ రావాలి.
ఇక్కడ వరకు మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా మనకి వరుస వచ్చినట్టుగా ఇటు సైడ్ కూడా ఇలాగే మొత్తము చుట్టూరా ఈ బ్లాక్ కలర్ వైర్లతోటి ఈ విధంగా ఇటు సైడ్ ఈ వైర్లను ఇటు సైడ్ ఈ వైర్లను ఒక్కొక్క ఒక బ్లాక్ కలర్ వైర్ తోటి అల్లుకుంటూ రావాలి. మొత్తం అల్లేసిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇలా చుట్టూరా బ్లాక్ కలర్ తోటి వచ్చేలాగా అల్లుకుంటూ వచ్చేసాను. చూడండి, మీకు ఇలా కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేలాగా అల్లుకుంటూ రావాలి. ఇలా అల్లిన తర్వాత చూస్తారు కదా, ఈ విధంగా వస్తుంది మనకు మొత్తము. ఇలా అల్లుకున్న తర్వాత మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లాక్ కలర్ది ఇంకొక ముడి అనేది సేమ్ అంటే కామ్ ఎల్లో కలర్ కాంబినేషన్ లేకుండా ఓన్లీ బ్లాక్ కలర్ నాటు అంటే ముడి మాత్రమే వస్తుంది. అంతవరకు ఈ విధంగా అల్లుకుంటూ వచ్చేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా మూల లాస్ట్కు బ్లాక్ కలర్ వైర్ ఉన్నంత వరకు అల్లుకుంటూ రావాలి. ఈ మూడు అనేది వేసేసుకోవాలి. బ్లాక్ కలర్ ముడి అనేది చివరగా బ్లాక్ కలర్ ముడి అనేది వస్తుంది. సో ఈ విధంగా బ్లాక్ కలర్ ముడి అనేది వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగే అన్ని అన్ని ముళ్ళు అనేది వేసుకోవాలి. నేను మొత్తం ముళ్ళు అనేది వేసేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా నేను మొత్తం ముళ్ళు అనేవి వేసేసాను. మనకు మీకు ఆల్రెడీ షేప్ వచ్చేసినట్టుగా కనిపిస్తుంది కదా. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ మిగిలిన ఇక్కడ గ్యాప్లలో మిగిలిన వైర్లను ఇదే ప్రాసెస్లోనే నార్మల్ not తోటి ఇలా రెండు వైర్లను జాయింటింగ్ చేసుకుంటూ డైమండ్ షేప్ వచ్చేలాగా అల్లుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు డైమండ్ షేప్ వచ్చేలాగా అల్లుకుంటూ వచ్చేసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా డైమండ్ షేప్ అనేది రావాలి. ఇక్కడ మనం ఏ విధంగా అల్లుకున్నామో అదే ప్రాసెస్లోనే ఇక్కడ కూడా అల్లుకోవాలి. ఇది నేను ఇప్పుడు చెప్పాను కదా, ఒక డైమండ్ షేప్ అల్లుకుంటూ అదే ప్రాసెస్లోనే మనకు డైమండ్ షేప్ వచ్చేలాగా అల్లుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా మనకు డైమండ్ షేప్ వచ్చేలాగా అల్లుకోవాలి. ఇదే విధంగానే మొత్తము మనకు ఇక్కడ గ్యాప్లు ఉన్నవన్నీ ఇక్కడ మీకు గ్యాప్ గ్యాప్ ఉన్నాయి కదా, ఈ వైర్లన్నిటిని గ్యాప్ లేకుండా డైమండ్ షేప్ వచ్చేలాగా అల్లుకుంటూ వచ్చారంటే మనకు బుట్ట షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఇలా డైమండ్ షేప్ వచ్చిన తర్వాత మళ్ళీ బ్లాక్ కలర్ వైర్లు ఇలా చివరగా ఒక నాటు ముడి ఓన్లీ బ్లాక్ కలర్ ముడి వచ్చేంత వరకు ఈ విధంగా బ్లాక్ కలర్ వైర్ తోటి ఈ విధంగా క్రాసులు కూడా అల్లేసుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తుంది మనకు మొత్తము. అన్ని ముళ్ళు అనేవి వేసేసుకోవాలి ఫ్రెండ్స్.
ఈ విధంగా బ్లాక్ కలర్ వైర్ తోటి ఈ విధంగా మొత్తం లాస్ట్కు నాలుగు నలుపు కలర్ మాత్రమే ముడి అనేది ఉండాలి. మొత్తం ఈ బ్లాక్ కలర్ వైర్ లాస్ట్ వరకు అల్లుకుంటూ రండి. లాస్ట్కు బ్లాక్ కలర్ ముడి మాత్రం వచ్చేంత వరకు అల్లుకుంటూ రండి. ఇదే ప్రాసెస్లోనే మనకు బుట్ట మొత్తం అల్లుకుంటూ రావాలి. డైమండ్ షేప్ వచ్చేలాగా మొత్తం అల్లుకుంటూ రావాలి ఫ్రెండ్స్. నేను మొత్తం అల్లేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనకు చివరగా అల్లుకుంటూ రావాలి చివరి వరకు. చూసారు కదా, ఇక్కడ మనకు చివరిగా వచ్చేసరికి ఇలా ఇలా వస్తుంది మనకు డైమండ్ షేపు. ఇలా బ్లాక్ కలర్ బార్డర్ తోటి ఇలా మనకు డైమండ్ షేప్ అనేది వస్తుంది. అలాగే మనకు బుట్ట అడుగు కూడా బాగా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఓకేనా? ఇవి చూడండి, ఇలా లాస్ట్కి అనేది బ్లాక్ కలర్ not అనేది వచ్చేసింది. ఈ విధంగా రావాలి ఫ్రెండ్స్. ఇలాగే మొత్తము ఇలా బ్లాక్ కలర్ వైర్ తోటి ఇలాగే మొత్తం అల్లుకుంటూ వచ్చేసేయండి. ఇలాగే మొత్తం అనేది అల్లేసేయండి. నేను ఇలాగే మొత్తం అంతా అల్లేసిన తర్వాత బుట్ట మొత్తం చూపించేస్తాను. ఇదే ప్రాసెస్లోనే నేను ఇప్పుడు చెప్పాను కదా, ఇదే ప్రాసెస్లోనే బుట్ట మొత్తము డైమండ్ షేప్ వచ్చేంత వరకు అల్లుకుంటూ వచ్చేసేయండి. చూడండి, ఇక్కడ మిగిలిన వైర్లు మొత్తాన్ని అల్లుకుంటూ వచ్చామంటే మనకు పర్ఫెక్ట్ కొలత అనేది వచ్చేస్తుంది. చూసారుగా, ఈ విధంగా మనకు బుట్ట సైజు మొత్తం ఇలా ఉంటుంది. మనకు బుట్ట ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. లోపల వచ్చేసి తామర పువ్వు డిజైన్ లాగా ఉంటుంది. బార్డర్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను మురుకు హ్యాండిల్ అనేవి వేసాను. ఓకేనా? మీరు కూడా మురుకు హ్యాండిల్ కానివ్వండి, ఇంకా నేను ఇంకా చాలా వీడియోస్ చేస్తున్నాను హ్యాండ్స్ చూసేసేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.